Hello, welcome back to our channel. ఈరోజు వీడియోలో మ్యాథ్స్కి సంబంధించిన గ్రంథములు అలాగే రచయితల గురించి తెలుసుకోబోతున్నాము. ఇవి టెట్కి మరియు డిఎస్సికి కూడా చాలా ఇంపార్టెంట్. వీటి నుండి ఒక్క మార్క్ అయితే కంపల్సరీగా ఉంటుంది. ఈ వీడియోను స్కిప్ చేయకుండా జాగ్రత్తగా వినండి. ఈ వీడియో 5 మినిట్స్ కంటే ఎక్కువగా ఉండదు. రచయితల పేర్లు కొంచెం కష్టంగా అనిపించవచ్చు, అందుకే మీరు వీడియోని రెండుసార్లు అయినా చూడండి. ఇప్పుడు ఫస్ట్ గ్రంథము the elements. The elements గ్రంథం యొక్క రచయిత యూక్లిడ్. అలాగే సెకండ్ చూడండి, డాటా. డాటా యొక్క గ్రంథం యొక్క రచయిత యూక్లిడ్. ఇక్కడ the elements అలాగే డాటాకి రెండింటికి కూడా యూక్లిడ్. నెక్స్ట్ సిద్ధాంత శిరోమణి భాస్కరాచార్య 2, అలాగే కలన కుతూహలం భాస్కరాచార్య 2. అలాగే నెక్స్ట్ బిట్ ఇంట్రడక్టియో అర్థమెటికా, ఈ గ్రంథం యొక్క రచయిత నికోమాకస్. మళ్ళీ ఇంకొకసారి వినండి. The elements యొక్క గ్రంథ రచయిత యూక్లిడ్. అలాగే డాటా యొక్క గ్రంథ రచయిత యూక్లిడ్. సిద్ధాంత శిరోమణి అండ్ అలాగే కలన కుతూహలం ఈ రెండింటికి కూడా భాస్కరాచార్య 2. అలాగే ఇంట్రడక్టివ్ అర్థమెటికా నికోమాకస్. నెక్స్ట్ సిక్స్త్ది Arithmetica Diophantus. Seventh quadrature of parabola Archimedes. Next the method Archimedes. Next centre for plane gravities Archimedes. 10th చూడండి, 10th question measurement of a circle Archimedes. Next చూడండి, mensuration of a circle Archimedes. ఇక్కడున్న ఈ 5 గ్రంథాలు గురించి కూడా మళ్ళీ చదువుతున్నాను, ఇంకొకసారి వినండి. వీటి యొక్క గ్రంథాలు అలాగే రచయితలు. Quadrature of parabola Archimedes, the method Archimedes, centre for plane gravities Archimedes, measurement of a circle Archimedes, mensuration of a circle Archimedes. Next 12th Panchasiddhantika Varahamihira. గణిత సార సంగ్రహం మహావీర. చూడండి, గణిత సార సంగ్రహం మహావీర. అలాగే నెక్స్ట్ గణిత శాస్త్ర సమాహారం టాలమీ. నెక్స్ట్ ఆర్యభట్టీయం ఆర్యభట్ట. అలాగే బ్రహ్మస్ఫుట సిద్ధాంతం బ్రహ్మగుప్త. ఇక్కడ చూడండి, ఖండఖాద్యక కూడా బ్రహ్మగుప్తే రచించారు. బ్రహ్మస్ఫుట సిద్ధాంతానికి ఖండఖాద్యక ఈ రెండు గ్రంథాలకి కూడా బ్రహ్మగుప్తే రచించారు. నెక్స్ట్ చూడండి, rising of the stars Hippi. Next చూడండి, డిస్కోర్స్ ఆఫ్ మెథడ్ 19thది discourse of method Rene Descartes. Next 20 Principia Mathematica Bertrand Russell. Next Shankhava Parichchedam Apollonius.
చూడండి, గ్రంథం పేరు కొంచెం టఫ్గా ఉంది, గ్రండ్లా గ్రెనేడర్ మ్యాథమెటిక్స్, రచయిత హిల్బర్ట్. నెక్స్ట్ 23rd Aryabhatiya భాష్యం, భాస్కరాచార్య 1. ఇక్కడ భాస్కరాచార్య 1, లఘు భాస్కరీయం, ఈ గ్రంథానికి కూడా భాస్కరాచార్య 1. అలాగే మహాభాస్కరీయం భాస్కరాచార్య 1. చివరిగా the school master's assistant Thomas Deal Verse. మళ్ళీ వినండి, the school master's assistant Thomas Deal Verse. చూడండి, ఇక్కడ ఆర్యభట్టీయ భాష్యం భాస్కరాచార్య 1, ఇంకా భాస్కరాచార్య 2 కూడా ఇంతకుముందు చెప్పాను. ఇక్కడ ఆర్యభట్టీయ భాష్యంకి మాత్రం భాస్కరాచార్య 1, అలాగే లఘు భాస్కరీయానికి కూడా భాస్కరాచార్య 1, అలాగే మహాభాస్కరీయంకి కూడా భాస్కరాచార్య 1 రచించారు. ఇక్కడున్న ఈ మూడు గ్రంథాలకు కూడా భాస్కరాచార్య 1 రచించారు. ఆర్యభట్టీయ భాష్యం, లఘు భాస్కరీయం, మహాభాస్కరీయానికి భాస్కరాచార్య 1, లాస్ట్గా the school master's assistant Thomas Deal Verse రచించారు. ఇంతకుముందు చెప్పిన భాస్కరాచార్య 2కి సిద్ధాంత శిరోమణి అండ్ కలన కుతూహలం, ఈ రెండు గ్రంథాలకి కూడా భాస్కరాచార్య 2 రచించారు. ఇంతేనండి, ఇంతవరకు maths యొక్క గ్రంథాలు అలాగే రచయితల గురించి ఈరోజు తెలుసుకున్నాము. ఇవి TET మరియు డిఎస్సికి చాలా ఇంపార్టెంట్. వీటి నుండి 1 మార్క్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. తప్పకుండా వీటిని అర్థం కాకపోతే ఒకటికి 2 సార్లు చూడండి. అలాగే ఈ వీడియోను తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా ఈ వీడియోను షేర్ చేయండి. TET రాసేవారు మరిన్ని వీడియోస్ కోసం మా N Lessons ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.